దగ్గరకు దగ్గరకు
దగ్గరగా.
మందు బాబుల మేము మందు బాబులు మందు తాగితే మాకే
ఓ
ఎవర్రా
ఓయ్
ఎవర్రా నాతో కళ చేసుకున్నది?
కొత్త వత్తలేదు.
అరే ఒక్కసారి బర్రెకి తీస్తే
ఏ బర్లో? కోడి పందాల బర్లోగా?
బ్రేక్ లేని బుల్రాజన్ రా తొక్కు ఆడదు.
అబ్బా బాబోయ్ బాబు రే దిలీపు, ఈడు అఖండ సినిమాలో డైలాగ్ వాడేస్తున్నాడు.
ఈడు అక్కడ ఇటు ఆటో తోలుకునే వాళ్ళు ఉన్నాడు.
ఎర్రడా నీకేం తెలుసురా నా తడక?
బోల్డ్ బాబు
అరే అవును కానీ ఏంటి పందిరేటి, ఆ టెంట్ ఏంటి, ఈ లైటింగ్ ఏంటి, ఈ మండ ఏంటి?
ఓయ్ పరమాత్మ ఇక్కడ కూర్చున్న భక్తులు అందరూ మంద కింద కాపాడుతున్నారా? ఒరే మొన్న కాకినాడ సంబరం ఆడే కదా, అక్కడ జనం ఎలా ఉన్నారా?
ఉన్నారు
ఒరే మరి యాలింగులు ఎలా ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు పెసరట్టు ఉల్లిపాయ ముక్కలు అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది.
ఒరే ఇక్కడ ఏం జరుగుతుందంటావా? ముసిని
ముసలి
ముసిని నాగేశ్వరరావు గారు
ముసలి నాగేశ్వరరావు గారు
దివ్యాత్రలు వచ్చి ఇక్కడ శ్రీనివాస పద్మాలు కళ్యాణం చేస్తున్నారా?
అంటే తిరుపతి వచ్చి ఏడు ముసలి నాగేశ్వరరావు గారు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడా?
ఒరే ఆయన పెళ్లి చేస్తావా? అలా ఆవిడగా చూస్తావా? ఎలా చూస్తున్నావు? ఒరే ఆవిడ చీపురు గారు తిరిగేసి కూడా మరి.
ఏమండి గురుగారు, ఆవిడ గొడవే కానీ రెండో పిల్లలు కానీ ఆయన నువ్వు వేస్తున్నారు చూసిరా?
నవ్వొస్తుందా? ఒరే ఆవిడ చీపురు గారు తిరిగేసి చూడేస్తుంది మరి ఏమనుకున్నావు?
అంటే పెళ్లి చేసుకుంటున్నారు
ఆయన పెళ్లి చూడలేదు అంటే దివ్యాత్ర వెళ్ళి వచ్చి శ్రీనివాసి పద్మావతి కళ్యాణం చేస్తున్నారా?
అంటే లవ్ మ్యారేజా?
మళ్ళీ ఇంగ్లీష్ మళ్ళీ నీకు.
అయితేనండి ఇక్కడ మా ఆవిడ వచ్చింది.
ఒరే మీ ఆవిడ, ఒరే మీ ఆవిడ ఎలా ఉంటదిరా?
మా ఆవిడ మా ఆవిడ ఉంటుందిరా.
ఒరే నిద్ర బాబురే, మీ ఆవిడ మీ ఆవిడ ఉంటది నీకు తెలుసు, నాకు తెలియదు కదా.
నీకు ఎంత పిల్లలు ఉంటుకోకుండా ఒకటి నీకే తెలుసు.
ఏయ్ అసలు మీ ఆవిడ ఎలా ఉంటుందో ఒకసారి వండి సీరియల్ చెప్పరా బాబు.
అయ్యో
అంత సిగ్గుపడిపోతున్నారు బాబు.
ఒరే మా ఆవిడ ఎలా వస్తుందనుకున్నా అది బొట్టెట్టుకొచ్చింది.
మీ ఆవిడ ఎలా ఉంటదిరా?
ఎరుకల చేరి అది కనపడితే చాలు నాకు.
ఓయ్
పంచెత్తి తొడగొడితే ఆ వచ్చే చౌకులు తెచ్చిపోతారు నిద్ర మాకు మాట కడలేకరా.
పంచెత్తి తొడగొడితే అయ్యి బాబురే. ఒరే నిద్ర మగమా, ఇలా బుట్టలో తట్టెట్టుకుని ఇలా ఒరే ఇలా కాకినాడ ఒరే ఏంటి నేను ఊగుతున్నారా?
లోకర తాకుతా కూడా కావు అడవు.
ఒరే ఇలా కాకినాడ ఇలా రామచంద్రపురం చాలా మంది వెళ్తున్నారు కానీ ఒరే అసలు మీ ఆవిడ, ఒరే మీ ఆవిడరా బాబు, ఒరే అసలు మీ ఆవిడ ఏ రంగు చీర కట్టుకుందిరా?
మా ఆవిడ ఒరే చీర కడితే చీర కన్నా వచ్చేదిరా.
చీర కడితే యా మీ ఆవిడకి రాదా?
అన్నం అంతా మా ఆవిడ సొంతం, కాకపోతే కొన్ని డిమ్ము రైట్.
అబ్బా యా మెలకున్నా
కానీ మా ఆవిడ ఏ చీర కడితే చరి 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 చింగా
మీ ఆవిడ ఏది? ఒరే సర్లే గాని ఒరే మీ ఆవిడొస్తే ఏం చెప్పమంటా?
మా ఆవిడొచ్చే, మా ఆవిడొచ్చే నీ మొగుడు వచ్చానని చెప్పు, నీ లవర్ వచ్చానని చెప్పండి, నీ వైఫ్ వచ్చానని చెప్పండి, మీ ఆయన వచ్చానని చెప్పండి.
అలాగే. ఆడెవడు, ఈడెవడు, ఆడెవడు? ఓ అసలు మీ ఆవిడకి ఎంతమంది మొగుడురా?
మా ఆవిడ ఒక్కనే కొడుకుని.
ఒరే మరి అన్ని పేర్లు చెప్పేటి
మా ఆవిడ ఎవరనుకున్నా మా బాపు కూతురు.
ఎవరో? బాప కూతురు అయితే నువ్వు దగ్గర సంబంధం ఏంటి మేనత్త కూతురు చేసుకున్నావా?
మేనరకం. మా బాపు కూతురు చేస్తున్నాను.
అబ్బా
మా ఆవిడ ముద్దుగా కేకేస్తుంది, ఒరి ఎదవా
ఎలాగా? ఎవర్రా ఎదవంటున్నా? ఒరు మీ ఆవిడ ఎదవంటే ఊరుకున్నావా?
అని మీ ఆవిడన్నా పెళ్లి చేసుకుంటుంది.
ఒరు మీ ఆవిడ ఇంకేమంటది?
ఓరి నా కుక్క.
చీ చీ చీ. ఒరు కుక్క అంటే ఊరుకున్నావా? ఈ ఎప్పుడైనా నీళ్ళు వేసుకుని దూకే
ఎందుకు అంత చిన్నదే పెద్ద చెంచా.
చెంచాలు దూకేస్తావా?
మరి ఈత కొడతాం.
ఒరే మీ ఆవిడ ఇంకేమంటది?
ఓ నా గొల్లు
గొల్లిగంటే ఊరుకున్నావా? ఒరే తమ్ముడు నీకు సైకిల్ ఉందా? సైకిల్ అంటే దానికి ఎంత అలగేటేస్తాడు.
ఎందుకు ఎదర చక్రం
ఎదర సైకిల్ మీద ఎక్కించేసుకుంటాడు.
బాగుంటుందా?
ఒరే అలా తిట్టించుకుంటానికి సిగ్గులేదు.
ఒరే నిద్ర మొక్క నీకేం తెలుసురా?
ఏంటి?
ఆడోళ్ళు వచ్చి మగోడిని తిడితే మగోడు వయసు కొనుక్కోద్ది కావచ్చు.
ఆడోళ్ళు వచ్చి తిడితే హౌస్ పెరిగిపోద్దా? బాబు సోడి బాబు, ఎదవంటే అర్థం ఏంట్రా?
ఎదవంటే ఏళ్ళు పక్కన మొగడం తీయను.
ఒరే, దాంట్లో అంత అర్థం ఉందా?
ఆ తిట్టించుకో, మీ ఆవిడ పెళ్లి చేసుకో తిడుతుంది.
కుక్క అంటే?
కుదరమని.
నువ్వు అసలు అల్లరి చేయవేరా?
నేనెవరు దగ్గర తాగబోతే కూడా తాగొచ్చి ఇక్కడ సంతకం తాగొచ్చి నాకు ఎవరికి ఉంది అక్కడ?
ఒరేయ్, గొల్లిగంటే?
గుడికి వెళ్తాను.
ఆ గోతులో పడి తిరిగి వెళ్ళి.
ఒరే వాసు.
ఆ.
ఏయ్.
ఆడే పలకాల.
ఒరే ఒరే.
ఆ.
ఇదా.
ఓయ్.
వేసానా?
ఏమేసేస్తా?
శంకర్ దాదా.
ఎల్రా. ఏయ్ ఏయ్, ఎవడమ్మా బిఎస్రా?
ఒరే ఒరే, ఇప్పుడే కొనుక్కొచ్చిన షర్ట్.
వాటర్ గాని ఇచ్చాడు బీరువాలో తీసి.
ఒరే, నిద్ర మేము కాకినాడ తెచ్చాను షర్ట్ ఇది.
అబ్బా.
ఇంకా మాయలేదు.
ఇది కాకినాడలు తెచ్చావా? ఎప్పుడో తలగాళ్ళు ఎట్టింది తీసినట్టుంది ఎర్ర బాబుది.
ఒరే, నిద్ర మాకు దీనికి సర్వీస్ నీ వయసే సరిపోతుందా?
అబ్బా.
ఒక 50 అవుతుంది చెప్పుకోకుండా.
ఏయ్, ఎవడమ్మా బిఎస్రా?
ఎవడమ్మా మీద అనుకుంటాడా?
ఆ.
నీ అమ్మ బిఎస్.
అమ్మా ఎరకల సేడి, అమ్మా ఎరకల సేడి.
ఆ. అని తీసుకోండి బాబు మీకు కూడా.
అమ్మా ఎరకల సేడి, మా రాసలకు వస్తావా తల్లి?
ఏమండి గురుగారు?
ఆ.
మాట్లాడితే రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది.
అక్కడ మా పోలీస్ మాయ గారు ఉన్నారు అట్టుకొని.
ఆహా.
మాయగారు ఉంటే ఇల్లు కూడా తీసుకెళ్తారు.
ఆయన కూడా వెళ్తాను. మొన్న మా ఊరు వచ్చారు.
లాకప్లో పెట్టేస్తారు నిన్ను.
మా యండమూరు వచ్చారు.
చెయ్యి ఊపుతున్నారు చూడు ఆయన.
కారు వేసుకుని.
అమ్మా ఎరకల సేడి, మా రాసలకు వస్తావా తల్లి?
ఆహా.
మా రాష్ట్రంలోకి వస్తామంటున్నావు. మా రాష్ట్రంలోని రెండు రెండు పెట్టుంటా తల్లి.
ఆ. ఆ.
షిప్లు ఉంటాయి.
ఆ.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
వస్తావా తల్లి?
అలాగే వస్తాను.
వస్తావా తల్లి?
ఆ.
కానీ ఒలే ఒలే, మీరు అందరూ ఆడోళ్ళేనా?
ఆ. ఓయ్.
ఆ, మేము అందరం ఆడాలి.
ఆడవే తల్లి.
ఒలే, ఆడోళ్ళు అయితే బియ్యం బట్టలే బాబు.
ఆ.